తెలుసు కదా కిరణ్, మళ్ళీ నేను తొందరగా పంపించు, మళ్ళీ వాళ్ళకి కూడా లేట్ అయిపోతా ఉంది. నమస్తే అమ్మా, బాగున్నారా? ముందర బిలు
గౌరవ పార్లమెంట్ సభ్యుల వారికి.
చూడు, అంటే ఎవరిని ఇబ్బంది పెట్టడంలే. ఆమె కాళ్ళు నొప్పులు అని చెప్పి ఆమె కోసం రెండో కుర్చీ కూడా అరేంజ్ చేశాడు. ఇప్పుడే చైర్పర్సన్ ఆమె చెప్పింది, ఈరోజు ఏం రోజు తెలుసా? మంగళవారం, మార్చి 12. ఆయన ఈ పార్టీ స్థాపించి, వినండి అందరూ, ఈ పార్టీ స్థాపించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఇప్పుడు 14వ సంవత్సరంలో అడుగు పెట్టాం ఈరోజే ఉదయం. అందుకే జెండా ఎగరేసి స్వీట్లు పంచుకొని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక సచివాలయం తిరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా ఇచ్చే డబ్బులు 20 లక్షలు, ఒక్క వెంకటగిరి నియోజకవర్గానికి 50 లక్షలు ఇస్తున్నారు. ఆ 50 లక్షలు సచివాలయం తరఫున మీ మీ ఊర్లలో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవన్నీ వేస్తున్నారు. ఇక్కడ టౌన్లో 7 కోట్ల రూపాయలు, ఎందుకంటే 14 సచివాలయాలు ఉన్నాయి కాబట్టి 7 కోట్ల రూపాయలు. గురుమూర్తి గారు మన ఎంపీ గారు తెలుసా, గుర్తున్నారా? ఏదో నమస్కారం హలో సార్ ఏదో ఒకటి చెప్తే కదా, లేకపోతే చెప్పలేదా రేపు తెప్పిస్తా. 40 లక్షల్లో దగ్గర దగ్గర 7 కోట్ల రూపాయలు పనులు పూర్తి అయిపోయినాయి. అందుకని ఈరోజు మన 25 కౌన్సిలర్స్తో అన్ని వార్డుల్లో తిరుగుతూ ప్రారంభం కూడా పనులు ఉన్నాయి. కానీ ఇంత ఓపికగా ఎందుకు ఉండాలంటే, మొదట జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ గుర్తించి అర్హత ఉంది కాబట్టి మీ అందరికీ స్థలం కేటాయించి స్థలంలో ఇల్లు కట్టుకోమన్నారు. పెద్దలు చెప్పినట్టు ఇల్లు కట్టడం వరకే కాదు, ఆ ఇంటి మీద హక్కు రావాలి మీకు, మీ తర్వాత మీ పిల్లలకి రావాలి.
ఇది నా ఇల్లు, ఇది నా హక్కు అనే దానికి పత్రం రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా రిజిస్ట్రేషన్ చేయాలంటే దానికి మళ్ళీ ఖర్చు అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోవటంలా అంతా గవర్నమెంటే చేసి మీకు ఫ్రీగా ఇచ్చేటట్టు ఇస్తున్నారా? మజ్జిగ ప్యాకెట్లు లేకపోతే మంచినీళ్ళు ఏమైనా ఇస్తున్నారా? బిస్కెట్ కూడానా? ఎందుకంటే చూసుకోవాలి కదా మిమ్మల్ని. ఇళ్ళ పత్రాలు ఇచ్చినప్పుడు అవి కూడా చూడాలి కదా. కిరణ్ గారు చెప్పారు, కొన్ని దగ్గర 3 లక్షలు ఉంది, కొన్ని దగ్గర 5 లక్షలు ఉంది, కొన్ని దగ్గర 10 లక్షలు ఉంది. స్థలాన్ని బట్టి రేటు మారుతూ ఉంది, అది పెరుగుతూ పోద్ది. ఎంత రేటు ఉన్నా హక్కు 3 లక్షలు కానీ 10 లక్షలు కానీ ఆ హక్కు కల్పిస్తున్నారు ఈరోజు. రాష్ట్రం మొత్తం మీద 32 లక్షల ఇళ్ళు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దాని విలువ ఈ విధంగా పోల్చుకుంటే ఎంత అయింది? ఇది ఎవరికైనా మనసు రావాలి కదా ఇవ్వడానికి. అలాంటి మనసున్న మహారాజు ఒక జగన్మోహన్ రెడ్డి ఒకడే, అవునా కదా? అంటే ఇవ్వడానికి కూడా మనసు రావాలా. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తారు, బటన్ నొక్కుతున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడే చేయూత ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి వస్తున్నాం. చేయూత అంటే చాలా మందికి తెలియదు, 18,000 అంటే గుర్తొచ్చేస్తుంది అంతేనా? నేను గడప గడప పోయినప్పుడు చాలా దగ్గరలో ఏమా మీకు చేయూత వస్తుంది కదా అంటే అబ్బాయి మాకు రావట్లేదు అన్నారు. వాలంటీర్ని తిరిగి అడుగుతా ఏందంటే అప్పుడు చెప్తారు 18,000 వస్తుంది అంటారు. ఏ రకంగా అయినా అది ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అని మాత్రం గుర్తుపెట్టుకుంటారు, అవునా? ఒక ఆడవాళ్లే ఇచ్చిన డబ్బును ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. మిగతా వాళ్ళంటే ఆ వెనక వరుసలో ఉండే వాళ్ళంతా, ఇక్కడ ఉండే వెనక వరుసలో ఉంటారు చూడు మగవాళ్ళు, డబ్బులు ఇస్తే ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, దాన్ని ఎలా పొదుపు చేయాలా, ఎలా వాడుకోవాలి, ఇల్లు ఎలాగా నడపాలి, పిల్లలకి ఎలా చదువు చెప్పించాలి, ఏ వస్తువు ఎప్పుడు కొనాలి, అది మీ ఒక్కరికే తెలుసు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంట్లో పెద్ద ఆయన అంటారు, ఆయనకి ఇవ్వటంలా డబ్బులు మీకు ఇస్తున్నాడు. మాకు ఇదివరకు కాలేజీలో మాకు ఇచ్చేవాడు, ఇప్పుడు మాకు కూడా ఇవ్వటంలా మీకే ఇస్తున్నాడు.
ఇంత మంచి పనులు చేస్తున్న వ్యక్తిని మనకి ఎల్లకాలం ముఖ్యమంత్రిగానే ఉండాలా, మాకు ఇలా మమ్మల్ని కాపాడుతూ ఉండాలా, మమ్మల్ని గమనిస్తూ ఉండాలా, మమ్మల్ని చూసుకుంటూ ఉండాలి అని కోరుకుంటారా లేదా? ఆయనే గెలవాలా, ఆయనే గెలవాలంటే ఎట్టా బటన్ నొక్కాలా? అంటే ఆయన చెప్తుంటాడు చూడు, 125 సార్లు నొక్కారు బటన్ మీకోసం. మీరు ఒక 2 సార్లు బటన్ నొక్కాలా? 2 సార్లు ఒకసారే? దేనికి? దేనికి? ఎవరికే? జగన్ కాదు, నాకు ఒకటి, ఎంపీ గారికి ఒకటి, ఒక బటన్ నాకు, ఒక బటన్ ఆయనకి, రెండు ఫ్యాన్ గుర్తే. అంటే ఒకటే, నువ్వు చెప్పింది కరెక్టే. మా ఇద్దరు మామూలు కనబడు, ఆయన చూస్తే జగన్మోహన్ రెడ్డి కనబడతాడు. ఆయన కనబడే జగన్మోహన్ రెడ్డి మీకు నాకు తెలుసు, ఇంటికి వస్తే కనబడుతుంటాం. ఆయన కనబడు నేను జగన్మోహన్ రెడ్డి ఒకరే. మా మా అసలు అవసరం లేదు నీకు, కొంతసేపు గమనుండు. లేదా మా బాలయ్య గారు చెప్తారు, గట్టిగా చెప్పండి అని వినబడలేదంట. జగన్మోహన్ రెడ్డిని మనసున్న వ్యక్తి, మీ మేలు కోరే వ్యక్తి, ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి జగనన్న ఒక్కడే. కరెక్ట్గా చెప్పారు. మొన్న కాదు నిన్న సిద్ధం సభలో పెద్దోళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని జగనన్న అంటుంటారు. అంటే ఆ విధంగా ఇంట్లో వ్యక్తి అయిపోయాడు, మన ఇంట్లో మనిషి అయ్యాడు. మీకు అందుబాటులో సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చాడు. ఇది వరకు ఎక్కడో తహసీల్దార్ దగ్గరే సచివాలయ సిబ్బంది, అసలు ఇంట్లోంచి కదలకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టాడు. దేశంలో ఎక్కడా లేదు. రిజిస్ట్రేషన్ అనేది మీ హక్కు ఇవ్వటం అనేది కూడా దేశంలో మొట్టమొదటిసారి జరుగుతుంది. మీకు తెలుసో లేదో, ఇవి మీకు ఇచ్చే హక్కు. చప్పట్లు కొట్టమని చెప్పు, నువ్వే చెప్పు.
ఆయన తరఫున మేము ఇక్కడ ప్రజాప్రతినిధులుగా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా మన గురుమూర్తి గారు మరొకసారి ఫ్యాన్ గుర్తు మీద, ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము, మీరు ఓటు ఎందుకు అడుగుతున్నారు అంటారు. మేము ఓటు అడుగుతున్నాం లేదయ్యా, జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళకే తెలుసు మాకన్నా ఎక్కువ. ఆయన చేయని పని లేదు, అడగకుండానే ఎన్నో మంచి పనులు చేశాడు. అలాంటి వ్యక్తినే మళ్ళీ మేము కుర్చీలో కూర్చోబెడతాము. ఏ కుర్చీ? ముఖ్యమంత్రి కుర్చీ. ఇంట్లో మగాళ్ళకి ఈ అకౌంట్లో డబ్బులు వేయటంలా, అమ్మఒడిని పేరు పెట్టి పిల్లలకు కూడా మీ అకౌంట్లో వేస్తున్నాడు, చేయూత మీ అకౌంట్లో వేస్తున్నాడు, నేతన్న నేస్తం అనేది ఇంట్లో కుటుంబాన్ని ఎలా పెంచి పోషించాలనేది ఆడవారికే తెలుసు కాబట్టి. మరి ఇంత తెలిసిన వాళ్ళు రేపు మళ్ళా ఆ పెద్ద కుర్చీలో ఎవరిని కూర్చోబెట్టాలో మీకు తెలీదా? అంతే కదా. మరి మేము చెప్పాలా? ఇక్కడికి వచ్చింది అడగాల్సిన అవసరం లేదు, మీకే తెలుసు. గడప గడప తిరుగుతున్నప్పుడు మీలో ఎంతమంది కలిసానో తెలియదు కానీ 76,000 ఇళ్ళు తిరిగినా నేను. ప్రభుత్వం పక్షాన్ని మాట్లాడే వాళ్ళే. ఇంటికి దాకా వచ్చాను కాబట్టి ఏదన్నా చిన్న ఇష్యూస్, చిన్న ఇబ్బందులు ఉంటే అడిగారు, వెంటనే తీర్చగలిగిన తీర్చాం. ఇంకేదైనా ఉంటే ఆఫీసర్లు చెప్పడం జరిగింది. అనుక్షణం మీ గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అనుక్షణం ఇంకా మేలు చేయాలి అని కోరే వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మనం మన గుండెల్లో పెట్టుకొని తిరిగి ఈ ప్రతిపక్షాలు, పచ్చపత్రికలు రకరకాల మాటలు చెప్తారు, మభ్య పెడతారు. ఇప్పుడు ఒక కాగితం పట్టుకొని వస్తున్నారు, మీ ఊర్లో కూడా వచ్చుంటారు, ఒక పచ్చ కాగితం పట్టుకొని వస్తారు, ఆరు పథకాలు అని చెప్పి. అంటే మనం ఇస్తున్న పథకాలే మార్చిపెట్టారు. ఇది వరకు అవి చేయలే, ఈసారి మాత్రం చేస్తారంటున్నారు. ఇది వరకు చేయలేని ఈసారి ఎలా చేస్తాడు? అది మీకే వదిలిపెడుతున్నారు. మీరే తెలివైన వాళ్ళు, మీకే తెలుసు. మీ ఇంట్లో వాళ్ళు మీ మాట వింటారా లేదా? కొన్ని దగ్గర వింటారేమో. విన్నోళ్ళకి చెప్పండి, వినని వాళ్ళని కట్టిపడేసేయండి ఇళ్లల్లో, అది బయటికి పోకుండా.
మీ అందరికీ రాబో ఇది ఈ సంవత్సర కాలం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సమన్వయకర్తగా నియమించి నాకు నా శక్తి కొద్దీ ఆయన సహకారంతో కొద్ది గొప్ప పనులు చేయగలిగిన ఈ 7 కోట్ల పనులైనా, అంటే ఇదివరకు అభివృద్ధి అనేది లేదు, ఏదైనా లెటర్ రాస్తే ఇవ్వటం లేదు అన్నారు. మరి ఈ 7 కోట్లు ఎలా వచ్చినాయి? ఒక్క సంవత్సరంలో చేసాం ఈ టౌన్కి, చేయాల్సింది ఇంకా చాలా ఉంది. రాబో 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి సహకారంతో నేను మన ఎంపీ గురుమూర్తి గారి కలిసి వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధిని మీ అందరి ఆశీస్సులు కోరుకుంటూ మీ ఈ రాబో 5 సంవత్సరాలు
చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు 1970లో కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు, కొంత కొంత ఇల్లు కట్టించారు. కానీ వాటిని ఎప్పుడూ రెగ్యులేట్ చేయలేదు. షుగర్లో సకాలంలో చూయించుకోకపోతే పక్షవాతాలు వచ్చి ఇంట్లో పడిపోతారు. మన గ్రామాలకే జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక పథకాన్ని పెట్టి మనందరి ఆరోగ్యాలను చెక్ చేస్తూ మన ఇళ్ళకందరికీ ట్యాబ్లెట్స్ పంపిస్తుంది. ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? మన గురించి బాగా ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి చేస్తున్నారు. ఇంతగా ఆలోచన చేసే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉండాలా? మనకు అవసరం. కాబట్టి ఇది మన జీవితాలకు సంబంధించిన సమస్య, ఇది మన పేదలందరికీ సంబంధించినటువంటి సమస్య. కాబట్టి మనం ఓటేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయాలి. అప్పట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అదే చెప్పారు, ఓటేసే ముందు ఆలోచించి ఓటేయండి, మీకు మంచి చేస్తాడు అని నమ్మిన నాయకుడికి ఓటేసుకోండి. రకరకాల విష మాటలు చెప్పి మోసం చేసేవాళ్ళే మాయ మాటలు చెప్తారు. మంచి చేయాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? నిజాలు చెప్తారు, చెప్పిందే చేస్తారు. కాబట్టి ఓటేసే ముందు మీకు ఎవరు కనపడాలి? జగనన్నే కనపడాలి. ఆడ పోలింగ్ బూత్లో పోయి ఏం కనిపించాలి? పైన ఫ్యాన్ కనపడాలి. ఫ్యాన్ని గుర్తు చేసుకుని ఆ రెండు ఫ్యాన్ బటన్ల మీద నొక్కాలి. మళ్ళీ ఎప్పుడైతే జగనన్న ముఖ్యమంత్రి అవుతారో అన్ని పథకాలు సజావుగా జరుగుతాయి. మన జీవితాల్లో ఇంకా మంచి మార్పులు చేకూరుతాయి. మన పిల్లలు రాబోయే 10
రైట్ అమ్మా, డైలాగులు రిపీట్ కాలేదు కదా నాయి.
ఎంపీ గారు తెలుసు కదా, కార్తీక్ తెలుసు.
మరొక ఇద్దరికి గౌరవ
Thank you అమ్మా. జాగ్రత్తగా తీసుకోవాలా ఇంటికి.
అనుపమ నెక్కల నుంచి అనుపమ,
చూడు, సంతోషం. పద
లేకపోతే రేపు మార్నింగ్ నుంచి సచివాలయంలోనే సిబ్బంది అందరూ అందుబాటులో ఉంటారు.
పట్టుకో. రైట్ అమ్మా,
అంటే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కానీ అన్ని సచివాలయాల్లో రేపు మార్నింగ్ 10 o'clock నుంచి దయచేసి వారు తీసుకోగలుగుతున్నాం.
అమ్మా రైట్ అమ్మా, ముందర పద.
కొంతమంది కూడా అదే తెలియజేస్తున్నాం.
ఓయ్
అదేవిధంగా ఇంతటితో ముగిస్తున్నాం తెలియజేస్తున్నాం.
పట్టుకో.